ఉత్తరప్రదేశ్‌లో సర్ ముసాయిదా జాబితా విడుదల, భారీగా ఓట్ల తొలగింపు. కేంద్ర ప్రభుత్వం ఓటరు జాబితా సమగ్ర ప్రత్యేక సమగ్ర సవరణ పలు రాష్ట్రాల్లో నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ఈ ప్రక్రియతో కోట్లాది కోట్లాది ఓట్లను తొలగిస్తున్నారు. ఉత్తరప్రదేశ్లో నిర్వహించిన సర్పై ముసాయిదా జాబితా వెల్లడైంది. దాదాపు రెండు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల మంది ఓటర్ల పేర్లను ముసాయిదా లిస్ట్ నుంచి తొలగించినట్లు తెలుస్తుంది. చిరునామాలో లేకపోవడం, చిరునామాలో మార్పులు, చనిపోవడం, వలస వెళ్లడం, ఒక వ్యక్తికి ఒక కన్నా ఒకటి కన్నా ఎక్కువ ఓట్లు కలిగి ఉండడంతో దాదాపుగా రెండు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల మంది ఓటర్ల ఓటర్ల పేర్లను ఓటర్ జాబితా నుంచి తొలగించినట్టు అధికారులు చెప్తున్నారు. తొలగించబడిన ఓటర్లు ఫిబ్రవరి ఆరు వరకు ఫిబ్రవరి ఆరు వరకు తమ అభ్యంతరాలను తెలియజేయవచ్చని ఎన్నికల సంఘం తెలియజేసింది. అర్హులైన వారు మళ్ళీ దరఖాస్తు చేసుకోవచ్చని కూడా పేర్కొన్నారు. సర్ ప్రక్రియ వల్ల ఉత్తరప్రదేశ్లోని ఓటర్లు దాదాపు పద్దెనిమిది పాయింట్ ఏడు శాతం ఓట్ల జాబితాను జాబితా నుంచి తొలగించారు. ఇంత భారీ మొత్తంలో తొలగింపుపై కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. ముస్లింలు, దళితులు, వెనుకబడ్డ వెనుకబడిన వర్గాల ఓటర్లను టార్గెట్ చేస్తూ చేస్తున్నట్లు చే ముస్లింలు, దళితులు, వెనుకబడిన వర్గాల ఓటర్లను టార్గెట్ చేస్తూ ఓట్లను తొలగిస్తున్నట్లు మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ ఆరోపించారు. గత ఎన్నికల్లో ఇండియా కూటమి ఇండియా కూటమి గెలిచిన నియోజకవర్గాలన్నీ ఒక ప్రాంతంలో ఏకంగా యాభై వేల ఓట్లను తొలగించేందుకు ప్లాన్ చేస్తున్నట్లు విమర్శించారు. మరోవైపు అర్హులైన ఓట్లు నష్టపోకుండా ఉండేందుకు కాంగ్రెస్ పార్టీ జిల్లా స్థాయి కమిటీలను ఏర్పాటు చేసింది. ఒక ఉత్తరప్రదేశ్లోని మళ్లీ రెండు వేల ఇరవై ఏడులో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. దీంతో ఓట్ల కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మళ్ళీ ఓట్ల అర్హులైన వారిని కోల్పోకుండా వారిని అప్లై చేయడానికి, మళ్ళీ ఓటు ఓటు హక్కు అప్లై చేయడానికి కాంగ్రెస్ పార్టీ కమిటీలను నియమించింది.